హలో అండి, అందరికీ నమస్కారం. కథావేదికకు సాదర స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న navala manthramugdha, రచన ప్రముఖ రచయిత లల్లాదేవి గారు. ఇక కథలోకి వెళ్దామా? శృంగార భంగిమలో వెన్నెల తీగలా నిలిచి ఉందామె. చివురాకుల్లా రక్తవర్ణాన్ని చిమ్ముతున్న పెదవులు రవంతగా విచ్చుకున్నాయి. ముత్యాల పేరులాంటి పలువరుస త్రుటికాలం తరలించి చిరుదరహాసాన్ని తలపించింది. నిండారిన వెన్నెల విశ్వమంతా పరుచుకుంది. ఇంకా ఎంతసేపని అలా మౌనంగా ఉండిపోతావు? చెక్కిలి మీద చేతులానించి చెలిమిగా ప్రశ్నించాడు శివరాజ్. సంకోచంగా రెండడుగులు వెనక్కు వేసింది. మీరెందుకింతగా తొందరపడుతున్నారో తెలుసు నాకు అంది. తొలిరేయి తొందరపాటు సహజం కదా తులసి. పెళ్ళికి కూడా మీరిలాగే తొందరపడ్డారు. పెళ్ళికి మీ తొందర, తొలిరేయి ముహూర్తం తొందర. ఇప్పుడు నీ వయసెంతో నీకు గుర్తుందా? పుస్తకాలు ముందు పెట్టుకుని కూర్చుంటే ప్రపంచాన్నే మర్చిపోతావు. ఇప్పుడు నీ ముందు నేనున్నాను, గుర్తించావా డార్లింగ్? భర్తను కదా, బ్రతిమాలుకుంటున్నాను. ఆమె కరిగిపోయింది. కన్నులు చెమరించాయి. ఇటువంటి పరిస్థితి రాకూడదనే ముందుగా పెళ్ళి వద్దన్నాను. ఎంత తొందర మీకు? చెప్పిన మాట వింటారా? అంతా పోలీసు బుద్ధి. నిన్ను అరెస్ట్ చేయడం నా వల్ల కాలేదు. అరెస్ట్ చేయకపోయినా అదుపులోకి తీసుకున్నారు కదా మిస్టర్ శివరాజ్ ఏఎస్పీ గారు. మీరు ఐపీఎస్ పూర్తి చేసి ట్రైనింగ్ పాస్ అవ్వడానికి కనీసం ఐదారు దండయాత్రలు జరుగుతాయనుకున్నాను. కానీ నేను థీసిస్ సమర్పించకుండానే మీరు హడావుడిగా అన్నీ పూర్తి చేసుకుని వచ్చేశారు. అవునోయ్ మరి, పెళ్ళి ఆలస్యమైపోతుందని గుర్తుకు రాగానే క్లాసులు కూడా దంచుకొచ్చేశాయి. బాగా ఆకలి మీదున్నాను, అలమటించేలా చేస్తున్నావు, కరుణించవా? పెళ్ళికి ముందు నేను చెప్పిన షరతులు మీకు గుర్తున్నాయా? మర్చిపోయారా? ఎలా మర్చిపోతాను ప్రేయసి, చెప్పింది నువ్వు కదా. ఆడిన మాట తప్పకూడదు. భార్యకిచ్చిన వాగ్దానం వదులుకుంటారా? వాగ్దానం వదులుకుంటానని ఎవరన్నారు అన్నాడు గోముగా. అయితే మరి ఈ తొందరెందుకు? నేను నీకిచ్చిన వాగ్దానం ఏమిటి? థీసిస్ పూర్తయ్యేంత వరకు పిల్లలు పుట్టకూడదని. అలా కాకుండా చాలా దారులున్నాయి, డాక్టర్స్ని అడిగితే ఇస్తారు. అలాంటి ప్రక్కదారులు నాకు ఇష్టం లేదని కూడా చెప్పాను. ముద్దు పెట్టుకుంటే కూడా పిల్లలు పుడతారేంటి? బుంగమూతి పెట్టాడు. అదా శ్రీవారి కోరిక. అయితే ఓకే, నాకేమీ అభ్యంతరం లేదు. ఇండియన్ పోలీస్ సర్వీస్లో ఏఎస్పీగా రిక్రూట్ అయి వచ్చి నెల కూడా తిరగని శివరాజ్ చెంగున దూకాడు. ఈసారి అడుగైనా కదపలేదు తులసి.
మనీ ప్లాంట్ చివుళ్ళు త్రుంచుతూ నిలబడింది. తెల్లని చీరలో వెన్నెల బొమ్మలా మన్మథరేఖలా ఉన్న ఆమెను కౌగిలించుకున్నాడు. ఉక్కిరి బిక్కిరి అయింది. అవకాశం దొరికిందే చాలునని అతడు ఆమెను కౌగిలి నుంచి విడిచిపెట్టలేదు. చేతులు బిగించేశాడు. మీ పోలీస్ దాడికి ఊపిరాడదు, విడిచిపెట్టండి బాబూ బ్రతిమాలుకుంది. ఆమెను అలాగే పొదివి పట్టుకుని నడిపించి తీసుకువచ్చి ఊయల మీద ప్రక్కనే కూర్చోబెట్టుకున్నాడు. గాలికి నీ ముంగురులు నుదురు మీద అల్లరి చేస్తున్నాయి డార్లింగ్. నా మీద మీ చేతివేళ్ళు కూడా అల్లరి చేస్తున్నాయి. ఆడపిల్ల అంటే వరుడికైనా వాయుదేవుడికైనా అల్లరి చేయాలని అనిపిస్తుంది కాబోలు. అందాన్ని చూస్తే ఆశ, ఆడపిల్లని చూస్తే అలుసు. లెక్చరర్వి కావాలనుకుంటున్నావు కదా, పోలీస్ ఆఫీసర్కి పాఠాలు మొదలు పెట్టావన్నమాట. ఇది జీవితం కదా, ఎప్పుడే అవసరం వస్తుందో ఎవరికి తెలుసు. రాగరంజితమై అరుణాంచితమైన పగడపు దెవ్వల్లాంటి మునివేళ్లతో పెదవుల మీద తట్టి మరీ చెప్పింది తులసి. నువ్వు చాలా లోతులకు వెళ్ళి మాట్లాడుతున్నావు. ఇంక తన ఆటలు సాగవని గుర్తించిన శివరాజ్ ఆమె ఒడిలో తల ఉంచి ఊయల మీదనే కాళ్ళు బారజాపేశాడు. చేతిని వెనుకగా త్రిప్పి ఆమె భుజం మీద వేశాడు. జీవితంలో వేగంగా ముందుకు పోగల భర్తకు జీవితపు లోతులు కూడా చూపించగల భార్య కావాలి. మనం సరైన జోడి, మేడ్ ఫర్ ఈచ్ అదర్. అంతా బాగానే ఉంది. నీ అభిప్రాయంతో నేను ఏకీభవిస్తాను. కానీ డార్లింగ్, తొలిరే ఇలా గడిచిపోవడం తలుచుకుంటేనే బాధగా ఉంది. మీరు నా ఒడిలో పడుకున్నారు, ఇంకేం కావాలి? గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తేనే మ్రొక్కు తీరిపోతుందంటావా? ఆలయంలోకి వెళ్ళి అమ్మవారిని చూస్తే కదా పుణ్యము పురుషార్థము దక్కుతాయి. ఛీ చిలిపి, మీరు మొరటుగా మాట్లాడుతున్నారు. ఉద్యోగ ధర్మం కొంత నేర్పింది, నువ్విప్పుడు మిగిలింది నేర్పావు. అవును, నేను ఇలా ఉండిపోవడం ఎంతకాలం జరగాలంటావు? త్వరగా థీసిస్ పూర్తి చేస్తాను, లెక్చరర్ అవుతాను. ఆ తర్వాత చెప్పేది మీరు, వినేది నేను. అందాక లాలీజో పాపాయి, నిద్రవాలా లాలీ అంటూ అతని చెంపల మీద పెదవులానించి కళ్ళలోకి చూసింది. రెప్పలు వాలిపోయి ఉన్నాయి. ఊర్పులు దీర్ఘంతరాలైనాయి. చల్లని తెల్లని వెన్నెల, చెలివొడి. అతడు ఆదమరచి నిద్రపోయాడు. వక్షస్సు మీద చేయి ఆనించి నెమ్మదిగా తట్టి అతన్ని మేల్కొలిపింది. మీరు వెళ్ళి మంచం మీద పడుకోండి అంతే. చిన్న పిల్లాడిలా లేచి వెళ్ళి పడుకున్నాడు. క్షణంలో నిద్రపోయాడు. తెర దింపేసి ఆమె కూడా అతని ప్రక్కనే పడుకుంది. తొలి రాత్రి పురివిప్పిన కోర్కెలతో ఎన్నో ఆశలతో వస్తాడు మగవాడు.
ఒడ్డులొరిసి పొంగుతూ పారుతూ పరిగెత్తే తరంగాలకు అడ్డుకట్ట వేయడాన్ని భరించాడంటే అతనికి తన మీద ఉన్న ఆప్యాయత ఎంత అపారమైనది. అశ్రువులు చెంపల మీదకి జారాయి. జలసింధువు లాంటి మగాడు. అతనిలో కనిపించిన చిలిపితనం కేవలం తీరాన కనిపించే తరంగాల వంటిది. ఎంత గంభీరమైన మగవాడు తనకి భర్తగా లభించాడు. అంతలో ఆదమరచి నిదురించాడంటే ఎంతటి ధీరముద్ర అది. ఒకరి కోసం ఒకరు సర్దుకోవాలనేది దాంపత్యపు తొలి పాఠం. ఎంతో ప్రశాంతమైన పద్ధతిలో ప్రబోధించాడు. తన జీవితాశయాన్ని తీర్చుకునేందుకు చక్కని దారి కల్పించాడు. చివాలున లేచి నెమ్మదిగా అతని పాదాలు ఒత్తడం ప్రారంభించింది. ఆమె మనసులో కొద్ది రోజులుగా జరుగుతూ వచ్చిన సంఘటనలు కదలాడడం ప్రారంభించినాయి. శివరాజ్ కపటం లేని మనిషి. ఇంటర్ చదువుతూ ఉండగా పరిచయమైంది. ఒకరింటికి ఒకరు రాకపోకలు ప్రారంభించినా పెద్దలు అభ్యంతరం పెట్టలేదు. పెళ్లి ప్రస్తావన ఎలా వచ్చిందో కాని ఎవరూ కాదనలేదు. కానీ డిగ్రీ తర్వాత దారులు వేరైనాయి. పెళ్లి గురించి అందరూ మర్చిపోయినట్లుగానే అనిపించింది. హఠాత్తుగా రెండు నెలల క్రితం కలిశాడు శివరాజ్ పోలీసు దుస్తుల్లో. అతనిలో వచ్చిన మార్పు, ప్రస్ఫుటమవుతున్న హుందాతనం చూసి నివ్వెరపోయింది. ఎంతో చనువుగా పలకరించాడు. కేవలం కొద్ది గంటల క్రితం విడిపోయిన మనిషిని పలకరించినట్లు. అతని ఆలోచనల్లో తన రూపం రవంతైనా మాసిపోలేదనిపించింది. ఇలాంటి సమయం కోసమే ఎంత త్వరగా వస్తుందా అని చూశాను, వచ్చింది, thank God అన్నాడు టైం గ్యాప్ని పూర్తి చేస్తూ. ఇంతకాలం నువ్వేం చేశావో నీ డ్రెస్ చెబుతోంది, కంగ్రాచ్యులేషన్స్ అంది. ఇంక పెళ్లి గురించి మాట్లాడుకోవడమే తరువాయి. త్వరగా చేసుకో, సెటిల్ అయిపోయావు కదా. నన్ను వేరుగా చేసి మాట్లాడకు, నిన్ను చేసుకోవాలని నా నిర్ణయం. నేనింకా చదువు పూర్తి చేయలేదు. పోలీస్ ఆఫీసర్స్ ఎక్కువ సమయాన్ని ఉద్యోగానికే ఖర్చు పెట్టాలి. బోర్ కొట్టకుండా నువ్వు చదువుని పూర్తి చేయవచ్చు, నాకేమీ అభ్యంతరం లేదు. రెండు వైపులా ఆలోచించుకుని నిర్ణయించుకోవాలి. నేను ఆలోచించుకుని నిర్ణయించాను. నువ్వు కాదంటావనే అనుమానం రాలేదు నాకు. ఒకప్పుడు మన మధ్య ఉన్న ఆర్థిక వ్యత్యాసాన్ని ప్రస్తావనకు తీసుకురావచ్చని అనుమానించాను. ఇప్పుడు నా ఉద్యోగం ఆ గ్యాప్ని తగ్గించింది కదా. ఆర్థిక విషయాలు నేను ఆలోచించను, చదువు గురించే. మన వివాహం అనేది నీ ఆలోచనకు ఆటంకం కాదు, ఎంకరేజ్మెంట్ అవుతుంది. ఇది నా ప్రామిస్ అన్నాడు. శివరాజ్ మనస్తత్వం రవ్వంతైనా మారలేదు. కపటం లేకుండా కావాలనుకున్నది అడిగేవారిని కాదనగలవారు ఎవరుంటారు?
మొదటి సంభాషణలోనే తాను పూర్తిగా లొంగిపోయింది. అయినా సాధించాలనుకున్న జీవితాశయానికి తిలోదకాలిచ్చుకునేందుకు మనసు అంగీకరించలేదు. తొలి స్నేహితురాలు అయిన తల్లి దగ్గర ఈ ప్రస్తావన తీసుకువచ్చింది. బేబీ, మీ తండ్రి మనకు విడిచిపెట్టి వెళ్ళిపోయిన సంపదలు చాలా ఉండొచ్చు. కానీ మనసు విప్పి మాట్లాడగలిగిన మగవాడు దొరకడం అరుదైన విషయం. నువ్వు కావాలి అని ఆపేక్షపడిన మగవాడిని కాదని మరోవైపు పరుగు తీయడం ఆడపిల్లకు క్షేమం కాదమ్మా. ప్రథమం నుంచి నీకు కావలసినంత స్వేచ్ఛ ఇచ్చాను. దాన్ని నువ్వు ఎప్పుడూ దుర్వినియోగపరచుకోలేదు. పిల్లలకు తల్లిదండ్రులు స్వేచ్ఛ ఇవ్వడం వారి మనోవికాసానికి దోహదం చేస్తుంది అని నువ్వు నిరూపించావు. ఆ నమ్మకంతోనే ఈ విషయంలో నీ నిర్ణయానికి విలువ ఇస్తాను. నేను ఇచ్చేది సలహా మాత్రమే. అంత నిర్మలమైన మనసున్న యువకుడి ఆపేక్షని నువ్వు త్రుంచివేయకు బేబీ అని సలహా ఇచ్చిందామె. అయినా మనసు ఊగిసలాడ్డం మానలేదు. ప్రొఫెసర్ సమతా బెనర్జీ తనకు దైవంతో సమానం. ఆమె సలహా కోసం పరుగులు తీసింది. అందరూ ఒకే మాట, ఒకే దారి. నీ జీవితాశయం సైన్స్ పరిశోధనలు చేయడం. దానికి ఆటంకం లేదనుకున్నప్పుడు అతని మాటని తిరస్కరించడంలో అర్థమే లేదు. మగవాళ్లలో మంచివాళ్లు అరుదుగా ఉంటారు బేబీ. ఇది నా అనుభవం. ఈ అవకాశాన్ని పోనివ్వకు అంది. ప్రేమ వైఫల్యం ఫలితంగా జీవితమంతా బ్రహ్మచారిణిగా మిగిలిపోయిన సమతా బెనర్జీ. ప్రొఫెసర్, మీరు నాకు గురువులు, మార్గదర్శి. మమ్మీ నన్ను జీవితంలోకి నడిపించారు. మీరు వెలుగుదారులు చూపించారు. అమ్మ వివరించలేని విజ్ఞాన ప్రపంచాన్ని నా కళ్ల ముందు పరిచారు. నేను జీవితానికి ఒక ఆశయం అంటూ ఏర్పరచుకోవడానికి ప్రథమ కారణం మీరు. బ్రహ్మచారిణిగా మిగిలిపోయి జీవితమంతా విద్యార్థులే ప్రపంచంగా బ్రతికారు. అలాంటి మీరు కూడా అమ్మ ఇచ్చిన సలహాని సమర్థిస్తున్నారా? బేబీ, చెడు ఆలోచనలకి చాలా కోణాలుంటాయి. కానీ మంచి మనసుకి, మంచి మాటకు దారి ఒక్కటే, ధ్వని కూడా ఒక్కటే. నా సంగతి వేరు. దారుణంగా మోసపోయాను. ఆడదాని జీవితానికి ప్రథమ లక్ష్యం పెళ్లి కాదు, మరొకటి ఉండాలని అప్పుడే తెలుసుకున్నాను. మనసు విప్పే మగవాడు ఎందరికో లభించడు. అతని జీవితాన్ని నీ ముందు పరిచి పూలరేకులు చల్లి నడిచి రమ్మని స్వాగతం పలుకుతున్నాడు. అతని నీడలో నీ జీవితాశయం నుంచి వంచితురాలవవుతావని ఎందుకు ఆలోచించాలి? ఒక విద్యార్థిని నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక సంవత్సరం విద్య బోధించి అంతటితో నా పని తీరిపోయిందని నేను భావించను. ఆమె భవిష్యత్తుని నిర్మించుకోవడంలో నా బాధ్యత ఉందనుకుంటాను. నీ విషయంలో మరికొంత అధికంగానే కమిట్ అయ్యాను, అవుతున్నాను కూడా. అతడే నీకు సరి అయిన జీవిత భాగస్వామి అనిపిస్తోంది. ఆ తర్వాత నిర్ణయించుకోవడం నీ ఇష్టం అని ముగించిందామె. ఒకటి రెండు రోజులు తీవ్రమైన అంతర్మథనం తర్వాత మళ్ళీ కనిపించాడు శివరాజ్.
తనే కావాలని వచ్చి కలిశాడు. మనసు మార్చుకుని నా కోసం ఎదురు చూస్తూ ఉంటావనే నమ్మకంతో వచ్చాను. మమ్మీతో మాట్లాడి ముహూర్తం పెట్టిస్తాను అన్నాడు. ఎదుటివారు కాదంటారేమోననే సందేహం మీకు రవంతైనా కలగదేమిటి? ఇంత సుకుమారమైన మనసుతో పోలీసు ఉద్యోగం ఎలా చేస్తారు మీరు? మనలో మంచితనం అనేది కొంతైనా నటన కాకుండా ఉంటే, సాలిడ్ అయితే సక్సెస్ మనతోనే ఉంటుంది. అయితే నేను ఒప్పుకుంటున్నానని మీరు అనుకుంటున్నారా? కాదనడానికి నువ్వు ఒక్క కారణం కూడా చూపించలేవనుకుంటున్నాను. ఆ మాటలు విన్న తర్వాత ఎంతో చెప్పాలనుకుంది. ఏమీ చెప్పలేక ఒక స్లిప్ రాసి అతనికి అందించి వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పెళ్ళైనా మనిద్దరమే ప్లస్ అనడానికి నో. ఇష్టమైతే రేపు ఉదయం మమ్మీతో మాట్లాడేందుకు రండి. ఉదయం అనుకున్న సమయానికి అరగంట ముందుగానే ప్రత్యక్షమయ్యాడు. మమ్మీ చాలా యాక్టివ్ అయిపోయింది. శివరాజ్ పలికిన ప్రతి అక్షరాన్ని ఎంతో సెన్సిటివ్గా తీసుకుంది. అప్పుడు ప్రారంభించిన పెళ్లి ప్రయత్నాలు ఈ చోటికి తెచ్చి నిలిపాయి. బరువుగా రెప్పలు విప్పి చూశాడు శివరాజ్. బిలీవ్ మీ తులసి, ఎందుకు మేలుకుంటావు, వచ్చి పడుకో అంటూనే చేయి పట్టుకున్నాడు. ఆమె మనసు వెన్నెలా కరిగిపోయింది. అతన్ని కావలించుకుని పడుకుంది. తిరిగి క్షణాల మీద నిద్ర పట్టించేశాడు. రెప్పలు మూసుకున్నా ఆమె మనసు మేలుకునే ఉంది. తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజ ముగించింది. నిద్రలేమి వల్ల ఆమె కళ్ళు ఎర్రగా మండుతూ ఉండడం చూసి తల్లి మురిపెంగా అనుకుంది, ఆడపిల్లల ఆశయాలు కట్టుకున్న మగవాడి ఆశల ముందు క్షణంలో కరిగిపోతాయి అని. పూజ ముగించి వచ్చేసరికి కాఫీ అందించింది. అది తీసుకుని పైకి వెళ్ళింది తులసి. టెర్రస్ మీద ఊయలపైన కూర్చుని ఊగుతున్నాడు. ఎంతో హాయి అనిపించే ఉషోదయపు తుషార వీచికలు వీస్తున్నాయి. కళ్ళు మూసుకుని ఆలోచిస్తున్నాడు. గుడ్ మార్నింగ్, కళ్ళు విప్పండి సార్, కాఫీ తీసుకోండి. ఇది కాఫీ కాదు, పవిత్ర తీర్థం అందుకున్నాడు. బాధపడే అర్థం వచ్చేలా మాట్లాడకండి ప్లీజ్. అర్థం చేసుకోలేకపోయావు. నేనన్నది అది కాదు, పవిత్రంగా మిగిలిపోయిన తులసి అందించిన తీర్థం ఇది, తులసి తీర్థం. చివ్వున ముందుకు వెళ్ళి అతని నోరు మూసింది. తమాషాకైనా అలాంటి మాటలు మాట్లాడకండి. హనీమూన్కి అంతా రెడీనా? మీకన్నా మమ్మీకే ఎక్కువ తొందరగా ఉంది. మా డిపార్ట్మెంట్లో సెలవు దొరకడం దుర్లభం. హనీ లేని హనీమూన్ పేరుతో అయినా సరదాగా తిరిగి రావచ్చు కదా. నేను మేడంకి చెప్పి రావాలి. ఆవిడ యూనివర్సిటీకి పెందలాడే వెడతారు. నేను ముందుగా వెళ్ళొస్తాను. నేను ఐదు రోజులు సెలవు పెట్టాను. ఈ ఐదు రోజులైనా నాకు దూరంగా ఉండాలని ప్రయత్నించకు. మీరిలా మాట్లాడితే నేను థీసిస్ రాయడం మానేయాలి, తప్పదు. నీ భర్తకు చెడ్డ పేరు రావడం నీకిష్టమేనా డార్లింగ్? వారి సంభాషణ కొనసాగకుండా పని మనిషి ప్రత్యక్షమైంది.
ప్రొఫెసర్ సమతా బెనర్జీ గారు వచ్చారు, మీకోసం హాల్లో కూర్చున్నారు అంటూ ఒక వార్త వడ్డించి తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది. రండి, పరిచయం చేస్తాను అంది తులసి. విత్ ప్లెజర్ అంటూ లేచి ఆమె వెంట నడిచాడు శివరాజ్. మెరిసే కళ్లతో మెట్లు దిగి వస్తున్న నవదంపతుల వంక చూసి తృప్తిగా తల ఊగించింది బెనర్జీ. ప్రయాణానికి కారు సిద్ధం చేసి మీ మమ్మీ హడావుడి పడుతోంది అంది. పరిచయాలు పూర్తయ్యాక తులసి సిగ్గుపడి తలదించుకుంది. నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు శివరాజ్ నవ్వుతూ. ఆడపిల్లలు సిద్ధపడేందుకు కొంత సమయం పడుతుందిలే, త్వరపడకు. ఏ ఊరు వెళ్ళాలనుకుంటున్నారు అని ప్రశ్నించింది. ఒక ఊరనేముంది, పోలీస్ కంట్రోల్ రూమ్కి తప్ప ఎక్కడికైనా వెళ్ళాలనే ఉంది అన్నాడు. బెనర్జీ పెదవులు చిరు దరహాసంతో వంపు తిరిగాయి. కారులో సామాను సర్దించి లోపలికి వచ్చింది తల్లి. రాహుకాలం వస్తోంది, మీరింక బయలుదేరాలి అంది. మేడం, మీరొక చోటు చెప్పండి. ఇది జూలాజికల్ స్టడీ టూర్ కాదు కదా నేను చెప్పేందుకు. అందుకు కూడా ఉపయోగపడేలాగానే చెప్పండి మేడం. ప్రొఫెసర్ రెండు క్షణాలు మౌనంగా ఉండి చెప్పటం ప్రారంభించింది. రిస్క్ అవుతుందేమో అని ఆలోచిస్తున్నాను. థ్రిల్ కావాలంటే కొంతైనా రిస్క్ చేయాలి ప్రొఫెసర్ అంటూ కొండంత ఉత్సాహాన్ని చూపించాడు శివరాజ్. అయితే ఒక చోటు చెప్తాను. నల్లమల కొండలలో అంత తేలికగా గుర్తించడానికి వీలు కాని చోటు అది. నాగార్జున కొండలో మీరెన్ని రోజులు ఉండాలనుకుంటున్నారు? హైదరాబాద్ నుంచి తిరిగి వస్తూ రెండు రోజులు. అయితే అక్కడ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ క్యూరేటర్గా పనిచేస్తున్న భానుప్రసాద్ని కలవండి. అతడే నాకు ఆ చోటు చూపించాడు. చాలా వినయ విధేయతలు కలవాడు. నా శిష్యుడు, యువకుడు. మీకు చక్కని ఆతిథ్యం ఇస్తాడు. మీరు వెళ్లే ముందుగానే టెలిఫోన్లో అతనికి మీ వివరాలు అందిస్తాను. నందికొండ నుంచి శ్రీశైలం వరకు ఉన్న పర్వత సానువుల్లో ఉన్న చోటు అది. అతని సాయం లేకుండా వెళ్ళకండి అన్నదామె. తల్లి గోడ గడియారం వంక చూసి మరింత తొందరించింది. రాహుకాలం రావడానికి మరో ఐదు నిమిషాలు మిగిలున్నాయి అంది. ప్రొఫెసర్ పాదాలకు నమస్కరించి ముందుగా వచ్చి కారులో కూర్చుంది తులసి. తల్లి ఆమెకు ఓ పర్సు అందించింది. అవసరం వస్తుందిలే వాడుకో అంటూ దాన్ని ప్రక్క నుంచి శివరాజ్ కోసం ఎదురు చూస్తోంది. ప్రొఫెసర్కి వీడ్కోలు చెప్పి అతను డ్రైవింగ్ సీటు వైపు వచ్చాడు. డోర్ తెరిచి పట్టుకుని సీటులోకి రాబోతూ ముందుకు చూసి నిలబడిపోయాడు. ప్రొఫెసర్ వెనుకగా నిలబడి ఉంది. ఎవరు నువ్వు? కారు ముందు సెటిల్ అయిపోయావు? శివరాజ్ ప్రశ్నించాడు. ద్రవిడ మహేశ్వరులం, దండాలు చెల్లించుకో, దండిగా వరాలు కురిపిస్తాము, మ్రొక్కులుంటే చెప్పుకోరా, మోజు తీరుస్తాము అంటూ హఠం వేసి కారు బ్యానెట్ ముందు కూర్చున్న వ్యక్తి లేచి నిలబడి ఢమరుకం మ్రోగించడం ప్రారంభించాడు.
ఉలిక్కిపడి అతని వైపు చూసింది తులసి. వరాలిస్తావా? ఇంకా ఏ యుగంలో బ్రతుకుతున్నావు? అవతలకు దయచేయి, కావాలంటే చిల్లర డబ్బులిస్తాను అన్నాడు శివ. ద్రవిడ మహేశ్వరులం, కించపరిచి మాటాడకురా, కొండదొరలకు కోపమొస్తాది. కొరనోములు నోచినావే తల్లి, కోతి మర్కటం నీ మొగుడైనాది అన్నాడు తులసి వంక చూస్తూ. తల్లి లెంపలు వాయించుకుని అతన్ని పిలిచింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు బాబు, వాళ్ళని శపించకు, నీకు కావలసిందేమిటో నేనిస్తాను, ఇలా రా అంది బ్రతిమాలే స్వరంతో. భిక్ష అర్థించానని బింకం చూపకురా, ద్రవిడ మహేశ్వర మూర్తులం, కన్నెర్ర చేసినామంటే భస్మమైపోతావు అన్నాడు ద్రవిడ మహేశ్వరుడు. అతని కంఠస్వరం మేఘాల ఉరుముని పోలి ఉంది. ముందుకు మోకాళ్ల వరకు అంచు వ్రేలాడే విధంగా ఒక గోచిపాత మాత్రమే ధరించాడు. ఆజానుబాహువు, గడ్డం పెరిగి గుండెల్ని దాటి క్రిందకు దిగింది. మర్రిపాలతో దట్టంగా అట్టలు కట్టించిన సుదీర్ఘ కేశాలను తలమీదికి సిగలా మలిచాడు. అది ఈశ్వరుని జటాజూటాన్ని తలపిస్తోంది. శరీరమంతా విభూతి రేఖలున్నాయి. ఒక చేతిలో త్రిశూలం అతనికన్నా పొడవుగా ఉంది. మరొక చేతిలో ఉన్న ఢమరుకాన్ని నిర్విరామంగా మ్రోగించడం ప్రారంభించాడు. ముఖంలో దివ్యమైన తేజస్సు ఉన్నది. కాని డొక్కలు పల్చగా అంటుకుపోయి ఉన్నాయి. కొన్ని వారాల క్రితమో నెలల క్రితమో ఎంగిలిపడిన మనిషిలా కనిపించాడు. అతని భీకర వాగ్ధాటి విని తల్లి మనసు అతలాకుతలమైంది. అతని ముందు సాగిలపడింది. మ్రొక్కడం ప్రారంభించింది. దేవరా, నువ్వు జంగమయ్యేలా ఉన్నావు, చిన్నవాళ్లని శపించకు, నీకు కావలసిందేమిటో నేను ఇస్తాను అని బ్రతిమాలుకుంది. అత్తగారు, ఇలాంటి పగటి వేషగాళ్ళని చూసి మీరు భయపడకూడదు. వాళ్ళకిది మరీ అలుసు సుమండి. మీరు వెనక్కు రండి, వీటి తంతేమిటో నేను తెలుసుకుంటాను. ఏరా, ఒళ్ళు తిమ్మిరిగా ఉందా? ఇళ్ల ముందుకు వచ్చి వెధవేషాలేసి ఆడవాళ్లని బెదిరిస్తావా? రాస్కెల్, అడ్డులే అంటూ అతన్ని మెడపట్టి త్రోశాడు శివరాజ్. అతని శక్తినంతా సమీకరించి వెనక్కు నెడితే ఎత్తుగా అతి బక్కపలుచగా ఉన్న ద్రవిడ మహేశ్వరుడు సెంటీమీటర్ అయినా కదల్లేదు. కాని క్రుద్ధుడు అయిపోయినాడు. ఢమరుకం తీవ్రంగా మ్రోగించాడు. నేత్రగోళాలు చిదిమిన తంగేడు పువ్వుల్లా అయినాయి. శ్వేతవర్ణాంచితంగా ఉన్న ముఖం కోపాగ్నితప్తమై పద్మరాగ వర్ణాలను శ్రేతస్సుకు స్రవించింది. కనురెప్పలు విశాలంగా లేచినాయి. దట్టమైన కనుబొమలు తెల్లగా శ్వేతపని పనాగ్రాల్లా పూత్కరించినట్టు లేచినాయి. అతడు దెబ్బతిన్న రాజసర్పంలా బుసలు కొట్టడం ప్రారంభించాడు. ద్రవిడ మహేశ్వరుని తాకి అవమానిస్తావురా? ఓం నమో నాగరాజాయ, ఓం హరహర ఫణి పనాగ్ర.
పూత్కరించి లేచిరారా, మహేశ్వరుని మలినపరిచాడీ నరుడు. కీలాలోలిత జ్వాలా జిహ్వాగ్ర ఉత్తిష్ట ఉత్ఫుల్ల రాజీవ పత్రఫణి లే లేచిరారా అని గోడలు చిల్లులు పడేలా కర్కశ స్వరంతో అరిచాడు. కీలాలోలిత జ్వాలా జిహ్వగ్ర ఉత్తిష్ట అన్నప్పుడే ఉన్నతంగా మలిచిన అతని జటాజూటంలో కదలికలు ప్రారంభమైనాయి. ఆ తర్వాత ఆ మాటకి సమాధానంగా భయంకరమైన భూత్కారం వినిపించింది. అతని జటాజూటంలోంచి భయంకరమైన నాగరాజు లేచి పడగ విప్పి ఆడడం ప్రారంభించింది. అతని ముఖం ఎంతగా కోప వివశమై ఉందో నాగరాజు కూడా అంత కోప వివశంగా పడగ ఊపుతూ వెర్రెత్తిన దానిలా భయంకరంగా ఆడుతోంది. ఆ దృశ్యాన్ని చూసి తల్లి వెర్రి కేక పెట్టి విరుచుకుపడిపోయింది. ప్రొఫెసర్ సమతా బెనర్జీ అవాక్కుపడి నిలిచిపోయింది. తులసికి ఒళ్లంతా చెమటలు పట్టేశాయి. శివరాజ్ క్షణంసేపు షాక్ అయి అలా నిలిచిపోయాడు. నాగరాజా, ఈ ద్రవిడ మహేశ్వరుని ధిక్కరించాడీ నరుడు, నర్తించరా నాగా, రుద్రతాండవం చెయ్యి అంటూ భీకరమైన శబ్దాలు వచ్చేలా ఢమరుకాన్ని మ్రోగించడం ప్రారంభించాడు. నాగు ఊగిపోతూ తన పొడవైన అమృతకాయాన్ని మహేశ్వరుని జటాజూటంలోంచి వెలికి తీయడం ప్రారంభించింది. అది అతని మెడని కావలించుకుని ఆడింది రవంతసేపు. ఆ తర్వాత గుండెల మీదుగా కౌపీనం దాటి కాళ్ల మీదుగా నేల మీదికి వచ్చింది. అతని కాళ్ల ముందు నిలబడి పడగ ఎత్తితే దాని పడగ అతని గుండెల ఎత్తున లేచింది. క్షణంలో సగం ఆలోచించి పోలీసు అధికారి వేగంతో తన కర్తవ్యాన్ని నిర్ణయించుకున్నాడు. కాల్చివేసేందుకైనా రివాల్వర్ సూట్ కేసులో ఉండిపోయింది. మరొక దారి అన్వేషించాలి. ముందు సీటు వైపు చూశాడు. తులసి విపరీతంగా విచ్చుకున్న కళ్లతో బిగుసుకుపోయి కనిపించింది. ఆమెకు శరీరం మీద తెలివి ఉన్నదో లేదో తెలియటం లేదు. తనకి సాయం అందించగలిగిన స్థితిలో లేదామె. వెంటనే శరీరం మీద షర్టు లాగి దానిమీద వేశాడు. దాని లోలోపల మెలికలు తిరుగుతూ దారి అన్వేషించుకుని బయటకు రావడానికి దానికి కొంత సమయం పట్టవచ్చు. బహుశా నిమిషం కానీ అంతకు పైన గాని సమయం ఉంది. ఈలోగా ఈ ద్రవిడ మహేశ్వరుని పని పట్టాలి. నాలుగు రోజులు కటకటాల వెనుక తోయిస్తే గాన్రింపులు తగ్గుతాయి. విష జంతువుల్ని జనం మీదికి విడిచిపెట్టి భయపెట్టాలని ప్రయత్నించడం క్షమించరాని క్రైమ్. అతడు ఒక్క దుముకులో వెళ్లి మెడ పట్టుకున్నాడు. ద్రవిడ మహేశ్వరుడు త్రిశూలంతో తిరగబడ్డాడు. కాని పోలీసు దాటి క్షణక్షణానికి విజృంభించింది. షర్టులో పెనుగులాడుతున్న నాగరాజు మీదికి ఓ రాయి దొర్లించాడు శివ. గాయపడిన ఆ రెండు ప్రాణుల్ని కంట్రోల్ రూమ్ చేర్పించాడు.